హలో అందరికీ, ఈరోజైతే మాత్రము మార్నింగ్ నేను లేవక ముందు నుంచి అయితే వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు ఈవినింగ్ అయినా కానీ వర్షం పడుతూనే ఉందన్నమాట. అందుకనేసి అయితే నాకు అసలు ఈరోజు ఏమీ వండాలనిపించలేదు. దానికోసం అయితేనేమో మార్నింగ్ అయితే దోశలు వేసుకొని తినేసాము. ఎస్టర్డే కర్రీస్ ఉంటే అవి ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా తినేసామన్నమాట. ఈవినింగ్ అయితే మాత్రము ఒక మంచి స్నాక్ రెసిపీ చేశాను. ఆ స్నాక్ రెసిపీ అయితే కూడా ఎండింగ్లో యాడ్ చేస్తున్నాను. అదైతే షార్ట్ పెట్టినాను కానీ దానిలో అయితే మీకు ఎక్కువగా డీటెయిల్స్ ఏవి చెప్పలేదన్నమాట. ఈ వీడియోలో అయితే మాత్రం మీకు ఆ రెసిపీని అయితే డీటెయిల్గా షేర్ చేద్దాము అనేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజైతే మాత్రము నైట్ డిన్నర్ కోసం అయితే ఎక్కువగా ఏం ప్రిపేర్ చేసుకోవడం లేదు, కొంచెంగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో మళ్ళీ రేపు అయితే సండే అవుతుంది, నాన్ వెజ్ ఏదో ఒకటి చేసుకుంటాం కదా. ఇప్పుడు వెజిటేరియన్ చేస్తే అది ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి అయితే నేను ఇప్పుడు నైట్ వరకు ఎంత కావాలో అంత కొంచెం మాత్రమే చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో చూస్తే అయితే మాత్రము దోసకాయ ఉంది, ఎగ్స్ ఉన్నాయి, అంతే ఉన్నాయన్నమాట. ఇంకేమీ కూడా లేవు. ఈరోజైతే సాటర్డే మేము వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి, కానీ వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఈరోజైతే వెళ్ళలేదు. రేపు వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పేసి అయితే అలాగే వదిలేసాము. ఇప్పుడు ఉన్నటువంటి దోసకాయ ఎగ్స్తో వేసి అయితే పులుసులాగా పెట్టేస్తున్నాను. ఈ పులుసు అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీకు ఇంకా సైడ్ డిష్గా ఏం అక్కర్ లేకుండా మీకు నోటికి పుల్ల పుల్లగా కారకారంగా తగులుతుంది అనమాట. అందులోనూ ఇప్పుడు వెదర్ చల్లగా ఉంది కాబట్టి మీకు ఇలా ఉంటేనే చాలా మంచిగా తినాలి అనిపిస్తుంది. ఇప్పుడైతేనేమో నేనైతే మూడు స్టవ్ల్ని ఒకేసారి వెలిగించేసాను అనమాట. ఒక సైడ్ అయితేనేమో ఎగ్స్ని అయితే బాయిలింగ్ కోసం పెట్టేస్తున్నాను, ఇంకో సైడ్ అయితే రైస్ కూడా అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతేనేమో ఇంకొక ప్యాన్లో కర్రీ కూడా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దోసకాయ ఎగ్ కర్రీ కోసం అయితే మాత్రం మీరు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో అయితే ఆవాలు జీలకర్ర వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. తర్వాత కొన్ని ఆనియన్ పీసెస్ యాడ్ చేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత అయితే దీనిలో కొంచెము దోసకాయ ముక్కలు యాడ్ చేసుకోండి. ఒక టమాటోనే వేస్తున్నాను నేనైతేనేమో. ఇక్కడ కర్రీ చాలా తక్కువగా చేస్తున్నాను కాబట్టి అందులోనూ దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది, టమాటో కొంచెం పుల్లగా ఉంటుంది. కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తాము. అవన్నీ చూసుకొని అయితే మీరు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతేనేమో నేను ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి మాత్రమే వేస్తున్నాను. వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే కొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. ఈ లోపలైతేనేమో దోసకాయ ముక్కలు బాగా మగ్గుతాయి, టమాటో కూడా బాగా మగ్గిపోయి మీకైతే మాత్రం మంచిగా గ్రేవీ అయితే వస్తుంది. ఈరోజు అయితే సాటర్డే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తిన్నాను అనమాట. అందుకోసం అనేసి అయితే నా కోసం అయితే దీనిలో దోసకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను. వాళ్ళిద్దరి కోసం అయితేనేమో కోడిగుడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. వాళ్ళకైతే సాటర్డే లేదు, సండే లేదు, అన్ని డేస్ తింటారనమాట. నేనైతేనే మా ఇంట్లో ఒక ఫోర్ డేస్ అయినా తినకుండా ఉండేది. ఇప్పుడైతే చూడండి దోసకాయ ముక్కలు అయితే కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే దీనిలో కొంచెం చింతపండు పులుసు అయితే కూడా యాడ్ చేశాను. తర్వాత ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయినా బాగా కుక్ చేసుకోండి. దోసకాయ ముక్కలు అనేటివి అయితే మాత్రం నాకు ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. కొంచెం నాకు క్రంచీగా ఉండాలి. నాకైతే మాత్రము ఏ వెజిటేబుల్ అయినా సరే కర్రీలో మిక్స్ అయిపోకూడదు, నా కంటికి అయితే కనిపిస్తూ ఉండాలన్నమాట.
అవి నేను తీసుకొని తినేలాగా ఉండాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయి అనుకోండి. మళ్ళీ మనము కర్రీ మూత పెట్టేసిన తర్వాత కూడా ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయినా కుక్ అవుతుంది, అంత వేడి ఉంటుంది కాబట్టి కర్రీలో. నాకైతే వెజిటేబుల్స్ నైంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. వీళ్ళైతే మాత్రము బయట చైనీస్ రెస్టారెంట్లో ఇస్తారు కదా క్రంచీగా ఉండేటువంటి క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ, వాటినైతే మాత్రము ఫ్రైడ్ రైస్లో ఇంకా సలాడ్స్ తింటారు కదా, వాటిలో అయితే మాత్రము పచ్చి పచ్చి కూరగాయలైనా తినేస్తారు. అదే మన ఇండియన్ కర్రీస్కి వచ్చేటప్పటికైతే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోవాలి, అది కూరలో కలిసిపోయేలాగా ఉండాలన్నమాట. అలా కుక్ చేయమని చెప్తారు నాకైతేనేమో. ఈ కూరనైతే మాత్రం మీరు మూత పెట్టేసి అయితే అలాగే వదిలేయద్దు, మధ్యలో ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండండి. దోసకాయ ముక్కలు కూడా బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడైతే చూడండి కూర అయితే కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపో వచ్చేసింది. ఈ పులుసు మీకు రెడీ అయిపోయింది అని ఎలా తెలుస్తుంది అంటే మీరు వేసినటువంటి ఆయిల్ అయితే మాత్రము పైకి అయితే కొంచెం తేలుతుంది అనమాట. అలా తేలింది అంటే చాలు, కూర అయితే కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడైతేనేమో నేను దోసకాయ ముక్కల్ని కొంచెం కర్రీని అయితే కూడా తీసేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. నా కోసం ఎంత కావాలో అంతవరకు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే మాత్రము కూర అయితే కొంచెం ఎక్కువగానే తింటాము. ఇప్పుడైతే మీరు దీనిలో ఎగ్స్కి కూడా ఘాట్లు పెట్టేసుకొని అయితే యాడ్ చేసుకోండి. మీరు హాఫ్లుగా కట్ చేసైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇది పులుసులాగా ఉంది కాబట్టి కొంచెం మెల్ట్ అయిపోతుంది. లోపల ఉన్నటువంటి ఎల్లో సొనా అనేసి అయితే నేను కట్ చేయకుండా హోల్ ఎగ్నే యాడ్ చేస్తున్నాను. ఇట్లా యాడ్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేసుకోండి. ఎగ్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోతుంది. దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది, ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈరోజైతే నేను ఈవినింగ్ స్నాక్ కోసం అయితేనేమో పోటాటో పిల్లోస్ చేశాను. పొటాటోస్తో పాటు మురుకులు కూడా చేశాను అనమాట. పొటాటోస్ వేసి అయితే పునుగులు కూడా చేశాను. ఈ రెసిపీలు అయితే మాత్రము నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి అయితే చేద్దాము అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను, కానీ అయితే మాత్రము టైం అయితే రాలేదు, చేయలేకనే పోతున్నాను. బాయిల్ చేసుకున్నటువంటి పొటాటోలను అయితే మాత్రము కొంచెం మెత్తగా చేసుకుని అయితే ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. దానిలో అయితే కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ అయితే మాత్రము ఎప్పుడైనా మేము పిజ్జా తెచ్చుకున్నప్పుడు అయితే అక్కడ నుంచి కొన్ని ఎక్కువగానే తీసుకుని వస్తాను. వాటిని అయితే నేను స్టోర్ చేసుకుని అయితే ఇలాంటి వాటిలో అయితే యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే దీంతో మీరు కొంచెము మైదా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు రైస్ ఫ్లోర్ వద్దు అనుకుంటేనేమో మీరు కార్న్ ఫ్లోర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇట్లాగైతే పొడవుగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఫోర్క్ ఉంది అనుకోండి, ఆ ఒక పీస్ పైన అయితే పెట్టేసి ఫోర్క్ని అలాగ కొంచెం ప్రెస్ చేశారు అనుకోండి, పైన అయితే మాత్రము కొంచెం ఆ లైన్స్ లాగా ఏర్పడతాయి అన్నమాట. ఆ లైన్స్ లాగా వచ్చినప్పుడు అయితే తీసేసి పక్కన పెట్టేసుకోండి. మీరు కావాలంటే సర్కిల్ షేప్లో చేసేసి అయినా సరే మీరు స్మైలీ ఫేసెస్ అలాగైనా కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏ షేప్ ఇష్టమో ఆ షేప్లో అయితే కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. కిడ్స్కి అయితే మాత్రము చాలా బాగా నచ్చుతుంది. అదే పిండినైతేనేమో మనం మురుకులు చేసుకుంటాం కదా, దానిలో అయితే యాడ్ చేసేసాను. స్టార్ షేప్ ఉంటుంది కదా, అదైతే పెట్టాను అనమాట. ఆ షేప్లో పెట్టేసి అయితే చిన్న మురుకులాగా అయితే రుద్దేశాను. ఇంకొంచెం పిండి అయితే మిగిలింది. ఇందులో అయితే మాత్రము నేను మొన్న పునుగులకు చేసుకున్నాను కదా మిక్స్, ఆ మిక్స్లో అయితే కొంచెం ఉన్నిందనమాట. అది కూడా అయితే దీనిలో యాడ్ చేసాను, వెజిటేబుల్ మిక్స్.
తర్వాత అయితే దీనిలో ఒక రెండు స్పూన్లు దాకా దోశ పిండి అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి దాన్ని కూడా అయితే కొంచెం గట్టిగా ఉండేలాగా అయితే మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే కూడా కొంచెం హీట్ అయిపోయింది అనమాట. దానిలో అయితేనేమో ఈ పొటాటో పిల్లోస్ని అయితే కూడా యాడ్ చేస్తున్నాను. వన్ బై వన్ యాడ్ చేసి అయితే మీరు వెంటనే మిక్స్ చేయొద్దు, కొంచెం సేపు కుక్ అయిన తర్వాత తర్వాత అయితేనే మిక్స్ చేయండి. మీరు వెంటనే మిక్స్ చేశారు అనుకోండి ఆ గంటికి అయితే అతుక్కోపోతుంది అనమాట. అందుకనేసి కొంచెం సేపు ఆగిన తర్వాతనే బాగా మిక్స్ చేసుకోండి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా కాల్చేసుకోండి. మీకు కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నారు అనుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీకైతేనేమో ఇప్పుడు వెంటనే చూస్తే ఆయిల్ ఎక్కువగా తీసేసుకున్నట్టు అనిపిస్తుంది. కొంచెం సేపు తర్వాత తిన్నారు అనుకోండి, దానిలో అయితే మాత్రం అసలు మీకు ఆయిల్ తీసుకున్నట్టు కూడా అనిపించదు అనమాట. వేడి మీద మాత్రమే మీకు ఆయిల్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి చాలా మంచిగా ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే తీసేసి అయితే నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇందాకైతే మనము మురుకుల్లాగా కూడా చేసుకున్నాం కదా, వాటిని కూడా అయితే నేను ఇప్పుడు చేతితో తీసేసి అయితే యాడ్ చేసేస్తున్నాను. అవైతేనేమో మీ చేతికి కూడా ఏం టచ్ అవ్వవు, మీరు కొంచెం ముందుగానే చేసి పెట్టేసుకున్నారు కాబట్టి కొంచెం డ్రై అయిపోయి ఉంటాయి, చాలా బాగా ఫ్రై అయిపోతాయి. వీటిని కూడా అయితే యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అయితే చేసుకోండి. ఈ రెసిపీ అయితే మాత్రం మీరు కిడ్స్కి ఈవినింగ్ స్నాక్ అనే కాదు, మీరు అప్పుడప్పుడు లంచ్ బాక్స్గా పెట్టించా కూడా వాళ్ళు హ్యాపీగా తింటారనమాట. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటాయి. ఇప్పుడైతే చూడండి మురుకులు అయితే కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే కూడా తీసేస్తున్నాను. ఇందాకైతే మనం పునుగుల కోసం కూడా బ్యాటర్ని అయితే కలిపెట్టేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ కూడా అయితే మాత్రము చిన్న చిన్న ఉండలాగా చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. ఇవైతే మీకు సర్కిల్ షేప్ లాగా రావు, కాకపోతే మాత్రము పునుగుల్లాగా వస్తాయన్నమాట. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మాత్రము పునుగులు డీప్ ఫ్రై ఐటెంలు అయితే చాలా తక్కువగానే తింటాం అనమాట మేము. కానీ అయితే ఈరోజు వర్షం పడుతుంది, ఏదో ఒకటి వేడివేడిగా తినాలి అనిపిస్తుంది అని చెప్పేసి అయితే చేశాను. నేను చేసినవన్నీ అయితే మాత్రం ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయాయి, ఒక ఫైవ్ అయితే మిగిలిన్నాయి అన్నమాట. వాటిని కూడా అయితే నేను నైట్ డిన్నర్లోకి అయితే నంచుకొని తినేస్తాను. వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.